Hello hi welcome to in my kitchen official. ఈరోజు రెసిపీ ఏంటంటే పచ్చి రొయ్యలు. పచ్చి రొయ్యలు అనేది నేను ఒక హాఫ్ కేజీ తీసుకొని దాని పొట్టంతా తీసేసి రెండుసార్లు ఉప్పును పసుపు వేసేసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దీని కాంబినేషన్ ఏంటి అని అనుకుంటున్నారా? చింత చిగురు అనమాట. ఈ పచ్చి రొయ్యలు చింత చిగురు మాత్రం తెలంగాణ కాంబినేషన్ కాదండి, ఆంధ్ర వాళ్ళ కర్రీ అనమాట. అది ఎలాగో చూసేద్దాం ఇప్పుడు. ఇప్పుడు నేను వీటన్నిటికీ కావాల్సినవి రెడీ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసాను. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసేసుకున్నాను. ఆయిల్ కూడా కొంచెం హీట్ అవ్వలేదన్నమాట, అయినా పర్లేదు. దీంట్లో కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో స్టవ్ అనేది తిప్పేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి నేను ఒక మూడు కానీ రెండు కానీ ఎండుమిర్చి ఒకటి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇలా గింజలు ఉన్న ఎండుమిర్చి ఇలా వేసుకోవాలన్నమాట. నాన్ వెజ్ చేసేటప్పుడు ఎండుమిర్చి వేసుకుంటే ఆ ఫ్లేవరే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ అమోఘం అనమాట, అంత బాగా వస్తుంది. మీకు నచ్చిన వాళ్ళైతే ఎండుమిర్చి అనేది స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా పోపులో కలిపేసిన తర్వాత అవి చిటపటలాడగానే దీంట్లోకి ఒక మూడు పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకున్న ముక్కలు వేసుకున్నాను. అలాగే మీడియం సైజు ఉల్లిగడ్డ ముక్క వేసుకున్నాను. మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఉల్లిగడ్డలు రెండు వేసేసుకోవచ్చు అండి, ప్రా ప్రాబ్లం ఏమి ఉండదు, మంచి గ్రేవీ వస్తుంది అనమాట. నన్ను ఇది పచ్చి చింత చిగురు అండ్ రొయ్యలు నాకు ఫ్రై లాగా కావాలి కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. ఒకటే ఆనియన్ వేసుకున్నాను. తర్వాత అవి ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి కొంచెం వేగగానే దీంట్లోకి మూడు కరివేపాకు రెబ్బలు వేసేసుకున్నాను. అలాగే ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ అనేది ఫ్రెష్ది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని గరిటెతో ఇలా కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకులో మంచిగా కలుపుతూ పచ్చి వాసన అనేది పోయే వరకు కూడా ఇలా కలిపేసి వేయించాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి కంపల్సరీ, పచ్చివాసన అనేది పోవాలి, అలాగని మాడిపోకూడదండి. ఇప్పుడు నేను శుభ్రంగా వాష్ చేసిన రొయ్యల్ని తీసేసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ రొయ్యలు తీసేసుకున్నాను అనమాట. ఇలా హాఫ్ కేజీ రొయ్యల్ని వేసేసి గరిటెతో మంచి నీట్గా కలపాలన్నమాట. పోపుకు మొత్తం పోపు మొత్తం రొయ్యలకి పట్టే విధంగా కలిపేసేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని అయినా పర్లేదు, మూత లేకుండా అయినా కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలిపెట్టేసేయాలి. అంత లోపల అది పది నిమిషాలు అయ్యే వరకు నేను చింత చిగురు వచ్చేసి ఇక్కడ ఒక చెటాకు తీసేసుకొని మిక్సీలో పచ్చి చింత చిగురే వేసుకొని ఒకసారి బరకలాగా ఈ విధంగా పట్టేసుకోవాలన్నమాట. మీకు లేదు పచ్చి చింత చిగురు బాగుంటుందండి అని అనుకుంటే మరి కొంచెం ఆయిల్ వేసి వేరే ప్యాన్లో వేయించుకొని ఇలా బరకగా పెట్టేసుకోవచ్చు. లేదంటే ఈ రొయ్యలల్లో నలిపి కూడా కొంతమంది వేసేసుకోవచ్చు. పచ్చి చింత చిగురే చేతులతో మధ్యలో వేసుకొని నలపవచ్చు. నాకైతే పులుపు బాగుండాలి, రొయ్యలకి బాగా పట్టాలనేసి ఇలా మిక్సీలో వేసి బరకగా చేసుకున్నాను. ఇప్పుడు చూసారా, ఆ రొయ్యలకి మాత్రం అందులో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసింది, అవి కుక్ అవుతున్నాయి. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. మీరైతే తగిన విధంగా మీరు ఎంత తింటారో, ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో దాని ప్రకారంగా ఉప్పు కారం అనేది వేసేసుకోండి.
నేను ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేసాను. ఎందుకంటే ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇనికిపోతుంది అనమాట. మంచిగా రొయ్యలు అనేది కుక్ అయిపోతుంది. ఇప్పుడు చూసారా పైనకి మొత్తము ఆయిల్ అంతా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి వేయించిన ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ, అంటే పావు table spoon garam masala, half table spoon వేయించిన ధనియా పౌడరు, అండ్ దీంట్లోకి వేయించిన జీలకర్ర జీలకర్ర పౌడర్ ఉంటుంది కదండి, అది చిన్న చిటికెడు వేసుకున్నాను. అలాగే లైట్గా టేస్ట్ కోసం అనేసి కొంచెం మెంతి పొడి వేసుకుంటే సరిపోతుందండి. మెంతి పొడి అయితే ఎక్కువ వేసుకుంటే మాత్రం చేదు వస్తుంది. టేస్ట్ కోసం అనేసి నేను మెంతి పొడి జస్ట్ చిటికెడు అలా వేసేసాను. లైట్గా వేసానా లేదా అనేటట్టుగా వేసుకున్నాను. అలాగే మీరు వేసుకోండి, లేదంటే మీకు నచ్చకపోతే అది స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ వేసి కలిపిన తర్వాత నేను ఇప్పుడు బరకగా పట్టిన చింత చిగురు ఉంది కదండి, పచ్చి చింత చిగురు, దాన్ని కూడా ఇందులో వేసేసుకున్నాను అనమాట. కొంతమంది అయితే ఆ చింత చిగురిని రెండు హ్యాండ్లో మధ్యలో పెట్టేసి ఇలా నలిపి వేస్తారు డైరెక్ట్గా. అయితే దానికి పులుపు ఎక్కువ రాదు కాబట్టి నేను ఇలా బ బరకగా మిక్సీలో వేసుకొని ఇలా వేసేసానండి. వేసేసి మంచిగా ముక్కలకి పట్టే విధంగా కొంచెం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అక్కడే ఉండి ఆ చింత చిగురు ఇప్పుడు మనకి రొయ్యల పైన వచ్చిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై అయ్యేటట్టుగా కలుపుతూ కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసేసుకొని అక్కడే పక్కన ఉండి కలిపేసేయాలన్నమాట. ఎందుకంటే ఆ చింత చిగురు ఇప్పుడు ఆయిల్తోని అలాగే ఆ రొయ్యలలో కలిసిపోయి మంచిగా ఫ్రై అయిపోతుంది. మీకు ఇప్పుడు గ్రేవీ కొంచెం కావాలి అని అనుకుంటే కొంచెం వాటర్ వేసేసుకోవచ్చు అండి. నాకైతే ఇక్కడ అవసరం లేదు కాబట్టి నేను ఒక పది నిమిషాలు చిన్నగా సిమ్లో పెట్టేసేసుకొని ఇలా మూత పెట్టేసుకున్నాను. నేను లిడ్ పెట్టుకున్నాను కాబట్టి దాంట్లో ఉన్న వాటర్ దానికి సరిపోయి ఇలా దగ్గరకు వచ్చేసి ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఇది రెడీ అయిపోయింది, కుక్ అయిపోయింది. టేస్ట్ మాత్రం అగో అమోఘం అండి. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు దీనిపైనుండి కొంచెం కొత్తిమీర అనేది మంచిగా కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీరని ఇలా పైనుండి చల్లేసేసుకోవాలి. అంతే, ఇది రెడీ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మరొకసారి గరిటతో మంచిగా నీట్గా కలిపేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా ముక్కలోకి కలిసే విధంగా ఆ ఫ్లేవర్ అనేది బయటకు వచ్చేటట్టుగా కూడా ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ మాత్రం అద్భుతం అండి. మీకు కొంచెం ఇలా ఫ్రై వద్దు అనుకునే వాళ్ళకు ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసేసుకొని కొంచెం గ్రేవీ గ్రేవీగా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా చేసేసుకున్నాను. చపాతీలోకి అయితే సూపర్ ఉంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా అండి ఈ కర్రీ అయితే? మన ఆంధ్ర స్పెషల్ అన్నమాట, తెలంగాణ వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.